స్వరూపం మీద ఎంత ప్రీతి ఉన్నదో అంత ప్రీతి ఉండవలసిందే. వస్తువు మీద పరమాత్మ స్వరూప భావన ఉండవలసిందే, ఆ భావనతో కూడిన ప్రీతి ఉండవలసిందే అని పరమాత్మ మనందరికీ ఈ భక్త్యుపహృతం భక్త్యా ప్రయచ్చతి అనే పదాల ద్వారా సూచన చేస్తున్నాడు అని మనం అర్థం చేసుకోవచ్చు. వస్తువులను, ఏ వస్తువునైతే మనం సమర్పణకు వాడుకుంటామో, పరమాత్మకు సమర్పించుకోవటానికి, పరమాత్మను పూజించుకోవటానికి ఏ ఏ వస్తువులనైతే వాడుకుంటూ ఉంటామో ఆ వస్తువుల మీద కూడా ఇవి పరమాత్మ యొక్క రూపాలు అనేటువంటి బుద్ధి, వాటి మీద కూడా ప్రీతి, అవి కూడా మనలాంటి సాటి వస్తువులు అనేటువంటి అభిమానం ఉండి తీరాలి అని పరమాత్మ సూచన చేస్తున్నాడు. ఈ సూచనకు ప్రత్యామ్నాయంగా అన్నట్లు, లేదా ఈ సూచనను, ఈ భావనను పూజ చేసేటువంటి సాధకులలోనూ ఆయా సత్కర్మలను చేసేటువంటి సాధకులను పెంచటానికా అన్నట్లు ఆయా సందర్భాలలో ధర్మశాస్త్రాది గ్రంథాలు, పురాణాలు, కావ్యాలు ఇవన్నీ కూడా ఆయా వస్తువుల యందు ప్రీతిని కలిగించేటువంటి కొన్ని ప్రార్థనలను, కొన్ని విషయాలను బోధిస్తూ ఉంటాయి. పరమాత్మకు ఇష్టమైనటువంటి తులసి పత్రాన్ని, తులసి దళాన్ని లేదా తులసి మంజరిని, తులసి మంజరి అంటే 5 తులసి పువ్వులు పూసినప్పుడు పొడుగ్గా ఒక భాగం వస్తుంది. అలాంటి భాగాలు 5 కలిస్తే వాటికి మంజరి అని పేరు, తులసి మంజరి అని పేరు. ఆ తులసి మంజరి పరమాత్మకు అత్యంత ప్రియమైనది. తులస్యా మంజరి గ్రాహ్య తదభావే దళం న్యసేత్ అని వాక్యమున్నది. ఒకవేళ ఆ మంజరి దొరక్కపోతే, 5 భాగాలు ఉండేటువంటి పూల గుత్తి దొరక్కపోతే ఒక దళం, దళం లేకపోతే ఆకు, ఆకు లేకపోతే చివరికి ఆ తులసి వృక్షానికి సంబంధించిన చిన్న ముక్కైనా పర్వాలేదు అని శాస్త్రం మనకు చెప్తుంది. ఏ భాగాన్ని స్వీకరించే సందర్భంలోనైనా సరే ఆ తులసి వృక్షాన్ని మొక్కి తులస్యమృత జన్మాసి సదాత్వం కేశవప్రియే కేశవార్థం చినోమిత్వాం సుప్రీతా భవ శోభనే అని శ్లోకంతో ఆ తులసిని ప్రార్థించి పరమాత్మ పూజార్థం ఆ తులసిని సంగ్రహించాలి అని మనకు శాస్త్రవాక్యాలు చెప్తున్నాయి. ఆ తులసిని తులసి వృక్షం అంటే చెట్టు అని భావించకుండా, జీవం లేని పదార్థంలా భావించకుండా, మనం మాట్లాడే స్థాయిలో ఉండేటువంటి జీవుడు ఆ తులసి వృక్షంలో ఉన్నాడని, ఆ జీవుడు మనకంటే పై స్థాయి వాడని, అంటే దేవతల కోవకు చెందినటువంటి జీవుడని భావించి, ఇంకా పై స్థాయిలో పరమాత్మనే ఆయా వృక్షాలలో భావించి ప్రార్థించి, నీ అనుగ్రహంతో లేదా నీవు అనుగ్రహించినట్లయితే నీ నుండి ఒక భాగాన్ని తీసుకుని నేను పరమాత్మకు సమర్పించుకుని కృతకృత్యుణ్ణవుతాను అనేటువంటి ప్రార్థన చేసుకుని ఆయా భాగాలను సంగ్రహించుకోవాలి అని ఈ శాస్త్రవాక్యాల యొక్క స్ఫూర్తి మనకు తెలుస్తోంది. కాబట్టి కేవలం పూజ చేసే పూజలను అందుకునేటువంటి పరమాత్మ మీదే కాకుండా పూజకు ఉపకరించేటువంటి వస్తువుల మీద, ఆయా సాధనాల మీద కూడా పరమాత్మ స్వరూప భావన, ఆ భావనతో కూడినటువంటి ప్రీతి లేదా భక్తి, ఈ రెండు సంపాదించుకుని తీరాలి అని ఈ శాస్త్రవాక్యాలు, పరమాత్మ యొక్క ఉపదేశం ఈ రెండు సూచిస్తూ ఉన్నాయి. అందుకనే అసలు శాస్త్ర నిర్ణయాల ప్రకారం పూజ చేయదలుచుకున్నవారు, పూజ చేసేవారు, ఏ ఏ వ్రతాలనైనా చేసేవారు ఎవరైనా సరే ఆ పూజకు కావలసినటువంటి చెట్లను వారే నాటుకోవాలి. ఆ పూజకు కావలసినటువంటి పూలను ఇచ్చే చెట్లను వారే నాటుకోవాలి. నాటి వాటిని శ్రద్ధగా పోషించాలి. వాటికి నీళ్లు పోయాలి, పాదులు చేసుకోవాలి, వాటిని శ్రద్ధగా పోషించాలి. పోషించి ప్రార్థించి వాటి నుంచి పూలు తెచ్చుకోవాలి, దళాలను తెచ్చుకోవాలి. అంతే తప్ప ఏదో కనిపించినటువంటి చెట్టు, ఆ చెట్టుకి మనకు కావలసినంత భాగాన్ని ఆ చెట్టు ఏమవుతుందో అని కూడా పట్టించుకోకుండా కొమ్మలకు కొమ్మలు విరగ్గొట్టేసి ఆ కొమ్మలను తీసుకొచ్చి దేవుడిని నెత్తిన వేసేసి వాటిని మనం లక్షార్చనానో లేదా కోటి బిల్వార్చనానో లక్ష తులసి అర్చనానో లక్ష మల్లికార్చనానో పేరు పెట్టుకుంటే అంత ప్రయోజనం ఉండదు అని మనకు శాస్త్రీయమైనటువంటి ప్రమాణాల ద్వారా తెలుస్తూ ఉన్నాయి. ఏ వృక్షాన్నైనా సరే జాగ్రత్తగా పోషించుకుని మనం నాటి పెంచి పోషించుకుని ప్రార్థించి, నాకేదో హక్కుంది అనే భావనతో కాకుండా ప్రార్థించుకుని ఆ వస్తువులను తెచ్చి పరమాత్మకు సమర్పిస్తే ఫలితం ఎక్కువగా ఉంటుంది అని ఈ శాస్త్రవాక్యాల యొక్క దృఢమైన.